అంగన్వాడీ ఉద్యోగులపై ప్రభుత్వ నిర్బంధాన్ని ఆపి జీతాలు పెంచాలని కోరుతూ విశాఖలో శనివారం వామపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు కుమార్ మాట్లాడుతూ 41 రోజులుగా అంగన్వాడీ ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం నిరసన చేస్తున్నా ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడం తగదన్నారు. అదేవిధంగా ఉద్యోగుల న్యాయపరమైన డిమాండ్లు పరిష్కరించే విషయంలో కూడా ప్రభుత్వం కనీసం పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా వారికి జీతాలు పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి ఇతర కార్మిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పోరాటానికి మద్దతు తెలపండి. అంగన్వాడీల న్యాయమైన పోరాటానికి సంఘీభావం తెలపండి. అంగన్వాడీల పోరాటానికి మద్దతు ఇవ్వండి. అంగన్వాడీల పోరాటానికి మద్దతు ఇవ్వండి. అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల ఐక్యత. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి.
రాష్ట్ర ప్రభుత్వం తను ఇచ్చిన హామీల్ని 4.5 సంవత్సరాల కింద ఇచ్చిన వాగ్దానాల్ని అమలు చేయడానికి వెనకాడుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గ్రాడ్యుయేటీ కూడా చెల్లించండి అంగన్వాడీల కంటే దాన్ని ఇవ్వడానికి కూడా నిరాకరిస్తున్నారు. అసలు వీళ్ళకి అంటే డెమోక్రటిక్ రైట్స్ కూడా ఇవ్వడానికి ఇష్టం లేని వాళ్ళు పరిపాలించే అర్హత కూడా వారికి ఉండదు. కనుక ప్రభుత్వం తన మనుగడ కొనసాగించుకోవాలంటే కనీసమైన వీరి హక్కుల్ని వెంటనే పరిష్కారం చేయాలని కోరుతూ ముగిస్తున్నాను నేను.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్మికులు గత 40 రోజుల నుంచి కూడా నిరవధిక సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెను పరిష్కారం చేయడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుంది. వీళ్ళ న్యాయమైన డిమాండ్లు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గతంలో హామీ ఇచ్చారో తెలంగాణ కంటే అదనంగా వేతనాలు చెల్లిస్తాం 1000 రూపాయలు అని చెప్పేసి, ఈ రోజున తెలంగాణలో 13,650 రూపాయలు ఒక అంగన్వాడీ టీచర్ గారికి ఇస్తున్నారు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని 18,000 మేము చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో కేవలం 11,500 రూపాయలు మాత్రమే చెల్లిస్తూ ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీని అమలు చేయండి అని అంగన్వాడీలు దఫాదఫాలుగా వివిధ రూపాల్లో 6 నెలల నుంచి పోరాటం చేసి ఫలించకపోయేసరికి నిరవధిక సమ్మెకి దిగారు. 40 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహారం చేస్తూ ఉంటుంది. జీతాలు పెంచమంటే వాళ్ళ జీతాలు పెంచకుండా వాళ్ళ మీద నిర్బంధం ప్రయోగిస్తుంది, బెదిరింపు చర్యలకు పూనుకుంటుంటుంది. అంగన్వాడీ సెంటర్లు బలవంతంగా తాళాలు పగలగొట్టారు, ఎస్మా చట్టాన్ని తీసుకొని వచ్చారు. ఈ రోజున మీరు విధుల్లో చేరకపోతే మిమ్మల్ని విధుల నుంచి తొలగిస్తాం, కొత్త వారిని జాయిన్ చేసుకుంటాం అని చెప్పి నోటీసులు పంపించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అయినా రాష్ట్రంలో ఉండే 1,08,000 మంది అంగన్వాడీ ఉద్యోగులు, ఆయాలు ఏకతాటి మీద ఏక మనస్కత్వంతో ఈరోజు ఉధృతంగా సమ్మెను కొనసాగిస్తూ ఉన్నారు.
నిర్బంధం ద్వారా, అరెస్టుల ద్వారా ఈ ఉద్యమాన్ని అణగదొక్కాలనుకుంటే ప్రభుత్వానికి పుట్టగతులు లేకుండా పోతాయని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. అంగన్వాడీ వాళ్ళ జీతాలు వెంటనే పెంచాలి జగన్మోహన్ రెడ్డిని ఈరోజు సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు ఇతర ప్రజా సంఘాలన్నింటి ఆధ్వర్యంలో అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ కూడా ప్రదర్శనలు, రాస్తారోకోలు జరిగాయి. మన జిల్లాలో జీవీఎంసీ దగ్గర నుంచి ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ, అక్కడ రాస్తారోకో చేయడం అనేది జరిగింది. జగన్మోహన్ రెడ్డి కనుక వీళ్ళ సమస్యలు పరిష్కరించి జీతాలు పెంచుతూ తీర్మానం చేసి వెంటనే వీళ్ళ చర్చలు పిలవకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుతాం. అవసరమైతే రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలని పోగువేసి రాష్ట్ర బంద్ చేస్తాం అని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి తక్షణమే అంగన్వాడీ వాళ్ళ జీతాలు పెంచాలి. లేకపోతే అంగన్వాడీ వాళ్ళు మీరు ఉద్యోగాలను అంగన్వాడీలను తొలగించడం కాదు, అంగన్వాడీ వాళ్ళే మిమ్మల్ని మీ ప్రభుత్వాన్ని ఉద్యోగాలను తొలగిస్తారు, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారు అని చెప్పేసి హెచ్చరిక.